అంటే 10కి 4 అయితే ఇవి రేట్ అంటే ఇక్కడ. అంటే ఎంత చీపో చూడండి చేపలు. Fish fry ready. అయితే ఒక్కసారి కూల్గా అయిపోయింది అనమాట. ఇప్పటి వరకు కరెంట్ లేదనుకుంటే కరెంట్ కూడా వచ్చింది. ఫుల్ క్లైమేట్ అయితే ఫుల్గా ఉరుములు చూడండి ఎలా వినిపిస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. అమ్మ వాళ్ళ ఇంట్లో ఐదో రోజు ఎలా గడిచింది ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇదైతే ఉలవపప్పు అనమాట. అమ్మ అయితే ఫ్రై చేసి పెట్టేసింది. ఇప్పుడైతే మిల్లు పట్టించడానికి వెళ్తుంది. ఉలవలు చూసారా ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో, మంచి సౌండ్ వస్తుంది కదా. అవైతే తూములు లెక్క కొనింది. ఉలవలను అయితే మంచిగా కడిగేసి ఆరబెట్టి తర్వాత ఫ్రై చేసి తర్వాత ఇసురుతారు. అప్పుడు దానిపైన ఉన్న పొట్టు అంతా వచ్చేస్తుంది. తర్వాత పిండి అయితే పట్టించుకోవచ్చు.
ఏం పేరువి?
కలవలు.
కలవలు. ఎన్నివి? ఎంత రేటు?
ఏ 10 రూపాయలకు 4.
10 రూపాయలకు 4? నిజమా? అంత తక్కువ?
ఒకదానికనే కొన్నాను 20 రూపాయలు, 20 రూపాయలు కొన్నాను.
10 రూపాయలు 4 అంటే 8 వస్తాయి. పులుసు బాగుంటుంది, ఫ్రై కదా బాగుంటుంది.
నేర్పుతాను నేర్పిస్తే
ఈ చేపల కోసం అయితే 3 డేస్ నుండి వెయిట్ చేస్తున్నాము ఇవి వస్తాయని చెప్పేసి. కలవలన్నమాట దీని పేరు. ఇంకా కొన్ని క్లీన్ చేసింది అమ్మ, కొన్ని అయితే క్లీన్ చేయలేదు. నాకు ఇవి ఫ్రై చేసి ఇంకా గోంగూర చారు చేస్తే బాగా ఇష్టం అనమాట. ఊరు వచ్చినప్పుడు
అమ్మ చేత అన్నీ వండించుకొని తింటానమాట.
ఇవి కొన్ని అయితే క్లీన్ చేసింది. ఆల్రెడీ వేరే చేపల కూర అయితే చేసింది అమ్మ. ఇవేం చేపలమ్మ?
రొయ్య చేప ముక్కలు.
రొయ్య చేప ముక్కలంట. ఇవి చేసింది కానీ నాకు అవి వచ్చాయని చెప్పేసి మళ్ళీ తీసుకుంది అట్ల గురుండి. ఇవి చేపల పులుసు అయితే పెట్టింది. ఇవి సముద్రం చేపలు కదమ్మా?
అవి నీటి చేప.
కలవలు ఇట్ల పేరు. ఒక చేప ఇటు. ఇవంట 10కి 4 అయితే ఇవి రేట్ అంటే ఇక్కడ. అంటే ఎంత చీపో చూడండి చేపలు. క్లీన్ చేయి.
సముద్రం దగ్గర ఇక్కడ.
సముద్రం బారువే కదా? బారువ నుండి వస్తాయి మాకు ఈ చేపలు. ఒక 10 కిలోమీటర్లు ఉంటుందా ఇక్కడ నుండి?
10, 15 వేసుకో.
మార్నింగ్ వల వేసిన తర్వాత ఇప్పుడు తెచ్చేస్తారా 10 గంటల బస్కి? ఇవి తీసుకొచ్చి ఊరు ఊరు అమ్ముతారనమాట. ఈ చేపలు 10 రూపాయలకు 4 అంటే చాలా చీపు.
అమ్ముతారు.
ఇక్కడ మాత్రం రేట్ ఎక్కువ అంట. మొత్తానికైతే నేను అనుకున్న చేపలు వచ్చి విజయవాడ వెళ్ళేలోకి తింటానా లేదా అనుకున్నాను, మొత్తానికైతే వచ్చాయి. ఆల్రెడీ ఈరోజు అమ్మ అయితే గోంగూర చారు చేసింది. ఇంకా చారు ఈ ఫ్రై సూపర్ ఉంటుంది అనమాట. ఈ చేపలు ఉప్పు పసుపు వేసేసి బాగా కడగాలన్నమాట. ఇవి నీసు వాసన వద్ద.
నీసు వాసన పోతుంది.
నాకు ఇవి పులుసు కంటే ఫ్రై ఇష్టము, బాగుంటాయి. ఉప్పు పసుపు కారం వేసేసి అంతేనా? ఇంకేం వేస్తుంది దాంట్లో?
మసాలా పొడి, నిమ్మకాయ,
ఆహా, అన్నీ వేస్తావా?
టేస్ట్ కావాలంటే
మసాలా పొడి, నిమ్మకాయ, ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ, మసాలా పొడి, అంతేనా? పిండేసి బాగా కలిపడమే. ఇంకొక గంట సేపు ఉంచితే బాగుండేది కదా, కలిపేసి టైం లేదు.
ఈ కలవలు అనేది ఇలా ఫ్రై చేస్తేనే సూపర్గా ఉంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఏమి ఉండదు. సింపుల్గా చూసారు కదా ఎంత బాగా ఫ్రై చేస్తుందో. ఇంతలోగా మాకు ఆకలేస్తుంది అనమాట. మామిడి పళ్ళు అయితే కొండ మామిడి పళ్ళు ఇవి. మా పిల్లలకి నార్మల్గా తినండి అంటే తినడం లేదనమాట. ఇలా కట్ చేసి ఇచ్చాను అనుకోండి చక్కగా తింటున్నారు. వాళ్ళు అంతసేపు కోసే మామిడి పళ్ళు ఇవ్వమ్మా అంటున్నారు. ఊర్లో అయితే కోసే మామిడి పళ్ళు తక్కువ అనమాట దొరకడము. ఇలా కొండ మామిడి పళ్ళు వేరే వేరే రకాలుగా మామిడి పళ్ళు ఉన్నాయన్నమాట. మామిడి పండు చిన్నదే కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా సాయి అయితే ఫస్ట్ 2 డేస్ తినలేదు, తర్వాత ఇలా కోసి పెడితే మాత్రం ఇష్టంగా తింటున్నారనమాట. ఇంతలోగా అయితే అమ్మ fish fry చేసేలాగా మేము మామిడి పళ్ళు తింటున్నాము.
తీగ ఉందమ్మా, ఈరోజు చెమట ఎక్కువ ఉంది, గాలి ఎక్కువ వస్తుంది.
గాలి అంటే పట్టదు. అమ్మాయి ఎప్పటికీ అంతే, ఎక్కడైనా అంతే. పనసపళ్ళు మామిడిపళ్ళు ఎక్కడి నుంచి పండుతాయి.
ఇంట్లో అయితే కరెంటు పోయింది, బయటకు వచ్చి కూర్చున్నాం. బయట అయితే గాలి బాగా వేస్తుంది. టైం అయితే 1 అవుతుంది ఇప్పుడు టైము. అమ్మ అయితే చేపలు వేపుడు వేపుతుంది. గాలి బాగా వస్తుందిరా, చల్లగా ఉంది ఈరోజు.
ఇంట్లోపల కూర్చుంటే చెమటలు కారిపోతున్నాయి, బయటకు వచ్చి కూర్చుంటే చల్లగాలి వస్తుంది అనమాట.
Fish fry ready.
Current వచ్చింది.
రాలే. గోంగూర చారు, రైస్, fish fry, కలవలు. ఏం పరమా కలవలు.
కలవల ఫ్రై అయితే సూపర్గా ఉంది. ఇంకా టేస్ట్ అయితే సూపర్ అనమాట. నేను చాలా సంవత్సరాల తర్వాత తిన్నాను. అదే ఊరు వెళ్ళినప్పుడు అయితే ఇలా అన్నీ చేయించుకొని అమ్మ చేత అయితే తింటానమాట. మరి విజయవాడలో ఎప్పుడు దొరకలేదు, అంటే సముద్రం దగ్గరలో ఉంటే ఇలాంటి చేపలు దొరుకుతాయి అనమాట. ఇంకా అలాగే అమ్మ ఈరోజు గోంగూర చారు చేసింది కాబట్టి ఆ ఫ్రైతో సూపర్ కాంబినేషను. ఇంకా నేను తినేసిన తర్వాత మా పిల్లలు అయితే ఇక్కడికి వచ్చాక గారాబాలు పోతారు. ఇంకా అమ్మ అయితే ప్రతిరోజు తినిపించాల్సిందేని. ఇంకా అమ్మ అయితే ఇంకా ఈ చేపలు కాకుండా రొయ్య చేపలు చేసింది కదా, రొయ్య చేపలు పులుసు వేసేసి వాళ్ళిద్దరికైతే తినిపించేసింది. వాళ్ళకైతే స్టోరీలు చెప్తూ ఇంకా తినిపించింది అనమాట. మా చిన్నప్పుడు కూడా మా అమ్మ అయితే మమ్మల్ని పడుకోబెట్టేటప్పుడు తినిపించేటప్పుడు స్టోరీస్ అయితే చాలా ఎక్కువగా చెప్పేది. మంచి మంచి స్టోరీస్ అనమాట. అవి ఇప్పుడు కూడా కొంచెం గుర్తున్నాయి. మా పిల్లలకి అప్పుడప్పుడు నేను చెప్తూ ఉంటే మా అమ్మని అడుగుతున్నారనమాట, ఆ స్టోరీ చెప్పమ్మమ్మ అనేసి. ఇంకా చెప్తూ తినిపించేసింది. ఇక్కడైతే కొంచెం ఈవినింగ్ 3:30 అలా అయిందనమాట. ఆడుకుంటున్నారు. వాతావరణం అయితే ఒక్కసారిగా కూల్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఆవులు ఉన్నాయి మా ఇంటి ఎదురుగానే. ఆవుల దగ్గర అయితే సాయి జాగి ఇద్దరు ఆడుకుంటున్నారు. సాయి అయితే చిన్నప్పుడైతే రాగానే ఆవుల దగ్గర ఎక్కువ ఉండేవాడు. ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కాబట్టి వాళ్ళు పిలుస్తున్నారు అనమాట.
ఏంటి సాయి రావడం లేదు ఆవుల దగ్గరికనే. అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే గేదె పాలు కంటే ఆవు పాలు ఎక్కువగా తాగుతారు అనమాట. ఎందుకంటే ఆవులు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడైతే ఆవు పాలు తీస్తున్నారు.
పాలు పిండుతాం కదా సాయి.
ఇక్కడ ఆవు పాలు చాలా కాస్ట్ తక్కువ అనమాట. విజయవాడలో అయితే లీటర్ వచ్చేసరికి 100 రూపీస్, అక్కడైతే 50 రూపీసే అనమాట. మళ్ళీ ఒరిజినల్ పాలు ఇస్తారు. ఎందుకంటే నేను కొర్లంలో మొన్న ఆగేటప్పుడు అడిగాను అనమాట, వాళ్ళు ఆ ఊరు నుండి కొర్లం నుండి బార్వాకి పాలు అయితే అమ్ముతున్నారనమాట. అందుకని మార్నింగ్ వెళ్తున్నారనమాట తీసుకొని. ఎంతమ్మా అంటే ఆ లీటర్ వచ్చేసి వాటర్ కలపని పాలు అయితే 50 రూపీస్ అమ్మ, వాటర్ కలిపేవి అయితే కొంచెం 40 రూపీస్ అని చెప్పారనమాట. చాలా తక్కువ ఉన్నాయి పాలు రేట్ అక్కడ.
క్లైమేట్ అయితే ఒక్కసారి కూల్గా అయిపోయింది అనమాట. ఇప్పుడు వరకు కరెంట్ లేదనుకుంటే కరెంట్ కూడా వచ్చింది. ఫుల్ క్లైమేట్ అయితే ఫుల్గా ఉరుములు చూడండి ఎలా వినిపిస్తున్నాయో. ఎటువైపు వర్షం అయితే పడుతుంది.
ఇంక ఈవినింగ్ అయితే టీ తాగుతారు కదా, ఇవైతే మరమరాలు, మేమైతే నెయ్యిలు అంటామన్నమాట. ఇలా టీలో వేసుకొని తాగితే భలే ఉంటుంది టేస్ట్ అయితే. నేను చెప్పాను కదా ఊరొచ్చాను అనుకోండి, నాకు ఇష్టమైనవన్నీ ఇలా తింటూ ఉంటాను. మా పిల్లలు కూడా ఇంకా టీలో కొంచెం బిస్కెట్స్ మరమరాలు వేసుకుంటారని చెప్పారనమాట. ఇంక వాళ్ళైతే ఫస్ట్ బిస్కెట్స్ ముంచుకొని తింటాము, తర్వాత మరమరాలు వేసుకుంటామని చెప్పారు. నాకైతే బాగా ఇష్టం ఇలా వేసుకొని తాగాలంటే. మా చిన్నప్పుడు అయితే పాలు ఎక్కువగా ఉండేవి కావు, అంటే పాలు అయితే కొనుక్కోవాలి కదా. మా అమ్మ వాళ్ళకి ఆవు అలాంటివి ఏమీ లేవన్నమాట. ఇంకా అప్పుడైతే డికాషన్ అంటారు, అంటే బ్లాక్ టీ, దాంట్లో అయితే ఈ మరమరాలు వేసుకొని తాగేవాళ్ళము. ఆ చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి చెప్తున్నాము, ఇప్పుడైతే పాలు ఉన్నాయమ్మా, అప్పుడు పాలు లేవు కొనుక్కోవాలి కదా, కొనుక్కోకుండా ఇంకా అలా డికాషన్ చేసి తాగేవాళ్ళమని చెప్తున్నాను. మా చిన్నతనంలో అయితే టీలో మరమరాలు వేసి ఇంకా అవైతే సౌండ్ వస్తాయి కదా వేయంగానే, అవైతే తీసుకొచ్చి చెవుల దగ్గర పెట్టేవాళ్ళము, ఎవరు ఎక్కువ సౌండ్ వస్తుందని చెప్పేసి. అంటే వేడి వేడి టీలో ఇలా మరమరాలు వేస్తే సౌండ్ వస్తుంది అనమాట. ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. చిన్నప్పుడు జ్ఞాపకాలు బోల్డ్ ఉన్నాయన్నమాట ఊర్లో. ఇంక ఇక్కడైతే టీ తాగేసేసి ఇంకా అమ్మ వాళ్ళైతే చెరువు పనులకి వెళ్తారు కదా, చెరువు పనికి అయితే వెళ్తున్నారు. ఇగోండి వాటర్ బాటిల్, గమాన్ అనమాట, దీంతోనే మట్టి మోస్తారు.
ఈ క్లాత్ వచ్చేసరికి గమానా కింద పెట్టుకుంటారు అనమాట, అంటే తలపైన పెట్టుకుంటారు.
ఈరోజు క్లైమేట్ చాలా బాగుందని చెప్పేసి సాయి జాగ్ కూడా వెళ్తామని చెప్పారు. అంటే మీరు అక్కడ ఏం పని చేస్తారు, మేము చూస్తాం అమ్మమ్మ వస్తామని చెప్పారనమాట. అయితే ఇద్దరు మా అమ్మతో వెళ్తున్నారు.
గట్టి మీద కూర్చోండి.
మా పిల్లలు మా అమ్మతో చెరువుకి వెళ్ళారు కదా, అక్కడైతే మట్టి పని చేసేటప్పుడు వీడియోస్ అయితే తీశారు. కాకపోతే మా అమ్మ మొబైల్ నుండి నా మొబైల్కి అయితే గ్యాలరీలోకి రాలేదు, మరి ఎందుకో తెలియడం లేదనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏమైనా వీలైతే మీకు ఆ పిక్స్ అనేది పెడతాను. ఇంకా అమ్మ వాళ్ళు చెరువు పని నుండి వచ్చేసరికి నేనైతే కొంచెం ఇళ్ళన్నీ క్లీన్ చేసేసి ఇంకా కొంచెం పప్పు కడగడం అలాంటివి అయితే చేస్తాను. ఇంకేం పనులు చేయను కానీ కొంచెం ఇల్లు తుడవడము, కొంచెం వాకిలు అలాంటివి తుడడం చేస్తున్నాను. టిఫిన్ కోసం అయితే మినపప్పు అయితే కడుగుతున్నాను.
ఈ పప్పు కడిగిన నీళ్ళు అయితే వేస్ట్ చేయమన్నమాట. ఎవరికైతే ఆవులు ఉంటాయో వాళ్ళైతే బకెట్ తీసుకొచ్చి పెడతారు. మేమైతే కుడుతు అంటాము. ఆ కుడుతు నీళ్ళన్నీ అందులో వేసేస్తే ఆవుకైతే తాగిస్తారనమాట. బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఆకుకూరలు కానీ ఏవైనా సరే అవన్నీ వాటర్ అయితే ఆవుకైతే పెడతారు. ఇక్కడైతే నేను మినపప్పు కూడా రుబ్బేశాను. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు చెరువు పని నుండి వచ్చారు. ఇక్కడైతే చెరువు నుండి రాగానే స్నానాలు చేసుకుంటారనమాట, ఇంట్లోకి రారు. చెరువు అనే కాదు, ఏ సంతకి వెళ్ళినా దేనికి వెళ్ళినా సరే స్నానం చేసి లోపలికి వస్తారనమాట. ఇక్కడైతే మా అమ్మ చెప్పినట్టుంది, లోపలికి వెళ్ళకండి అమ్మ స్నానం చేసి వెళ్ళండి అని. ఇంక మా అమ్మాయి అయితే మా అబ్బాయిని అరిసేస్తుంది, వెళ్ళకు లోపలికి, ఇక స్నానం చేసి వెళ్ళు అంటుందన్నమాట. ఇక్కడైతే మా అమ్మ జాగు కూడా వచ్చేసారనమాట. ఇక్కడైతే మా అమ్మ దిష్టి తీస్తుంది. చెరువులో అందరూ మాట్లాడుతున్నారు కదా అనేసి పిల్లలిద్దరికీ దిష్టిలు అయితే తీసేస్తుంది. పల్లెటూరులో ఏంటంటే కొంచెము దిష్టి పడుతుంది అలాంటివి ఉంటాయి అనేసి కొంచెం దిష్టి అయితే తీస్తారు. మా సాయి అయితే పక్కన బాబా గుడి ఉందనమాట, శివాలయం అని చెప్పాను కదా, లోపలైతే బాబా గుడి ఉంది. అక్కడికైతే వెళ్ళి నమస్కారం పెట్టుకొని వచ్చాడనమాట. ఇప్పుడు మళ్ళీ జాగు కూడా వెళ్ళిందనమాట స్నానం చేసేసి.
రాకురా అంటే
చేరకూడదు.
సరే వదిలే.
మా అమ్మ అయితే వచ్చి నుండి ఆ గుడికి వెళ్ళండి అమ్మ అంటుంది. కాకపోతే అసలు గుడికి వెళ్ళడానికి కుదరలేదనమాట. ఎందుకంటే మా అమ్మ వాళ్ళైతే గుడికి రారు, మా నాన్నమ్మ చనిపోయింది కాబట్టి. ఇంకా పిల్లల్ని అయితే పంపించాను గుడికి. ఇంకా చిన్న పిల్లడు ఉన్నాడు కదా, బొట్టు పెట్టుకున్నాడు, ఆ పిల్లోడు అయితే మా పక్కన పవన్ అనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాడు. అదేంటో గుడి పక్కనే ఉన్నా సరే వెళ్ళలేకపోతున్నాము. అదే దూరం అనుకోండి, ఎంత దూరమైనా మనం గుడికి అయితే వెళ్ళిపోతాము. మరి అదేంటో నాకే జరుగుతుందో లేకపోతే చాలామందికి ఎలానే జరుగుతుందో ఏంటో మరి.
పిల్లలు ఏం చేశారు అక్కడ?
బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని వచ్చాము.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నంతసేపు అయితే మాకు వేడి కానీ అలా ఏమి అనిపించలేదు. పాల్వలస వెళ్తే మాత్రం చాలా వేడిగా ఉందన్నమాట. అక్కడైతే ఎక్కువ రోజులు ఉండలేకపోయాము. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే అమ్మ ఇంకా మార్నింగ్ చేసిన చేపలు ఇంకా అలాగే చారు ఉన్నాయన్నమాట. నైట్ ఇంకా ఆమ్లెట్ కూడా వేసింది. ఇంకా అవి తినేసేసి ఇంకా పడుకునేటప్పుడు ఇంకా మామిడి పళ్ళు కోసిందనమాట. ఇంకా ఆరు బయట ఇలా మంచాలు వేసుకొని ఇంకా మామిడి పళ్ళు తింటూ ఇంకా ఎంజాయ్ చేస్తుంది అనమాట. చాలా హ్యాపీగా ఉంది మాకైతే. ఈ 5 డేస్ అయితే ఇలా గడిచిపోయినాయి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.